హాయ్ అండి, నెల్లూరు వెళ్ళాం కదా. నెల్లూరులో ఎంజీబీ మాల్, ఎంజీబీ మాల్లో గేమ్ జోన్లో ఉన్నాము. ఆల్రెడీ ముందు వీడియోలో కొన్ని గేమ్స్ అయితే అన్నీ ట్రై చేసాము. ఏంటంటే త్రీ డీ గ్లాసెస్ పెట్టుకొని హర్రర్ హర్రర్ మూవీ అనమాట, అదొకటి చూసాము. నెక్స్ట్ కార్ ఒకటి ఎక్కాము. ఇంకా కొన్ని అయితే ట్రై చేసామన్నమాట. అది ముందు వీడియోస్లో ఉన్నాయి, చూ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఈ బంపర్ కార్ రేస్కి అయితే వచ్చాము. అసలు ఫుల్ ఎంజాయ్, ఎంత బాగుందంటే భలే సరదా సరదాగా ఉన్నాయి అనమాట. నెల్లూరు వెళ్ళామంటే ఫుల్ ఎంజాయ్ అయ్యి అసలు ఈ ఎంజీబీ మాల్లో గేమ్ జోన్ అసలు ఊరికే చూద్దామని వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చాక వెళ్ళడానికి మాకు వెళ్ళాలనిపించలేదనమాట. ఈ కార్ రేస్ అయితే మాత్రం అసలు అందరం ఇద్దరిద్దరం ఎక్కాము. అది కొంచెం ఫస్ట్లో అర్థం కాలేదు, అర్థమయ్యేసరికి దింపేశారు. నాలుగు నిమిషాలు ఇచ్చారనమాట. అంటే మనకి మనమే డ్రైవ్ చేసుకోవాలి, ఎలా డ్రైవ్ చేసుకోవాలి ఏంటనేది అక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట ఎక్కంగానే. కానీ ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత తర్వాత అర్థమయ్యేసరికి అయిపోయింది, దిగేసేస్తున్నాము. మళ్ళీ సింగిల్స్ ఎక్కారనమాట మళ్ళీ ఇంకోసారి అని. అది అయిపోయిన తర్వాత ఇంకా మా బుడ్డ మేము గోల్ చేస్తుంది. అదేమో పిల్లలకి ఎంట్రీ లేదంట, ఆ కారు ఎక్కాలని పాపం ఏమి ఏడిసిందంటే వాళ్ళేమో పిల్లలు వద్దని చెప్పేశారు. ఇంకా పిల్లల కోసం అయితే ఇక్కడ ఇంకొక గేము, ఇది వచ్చేసి కార్ రేసు. ఎన్ని రకాల గేమ్స్ ఉన్నాయంటే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి గేమ్స్. ఆ పిల్లలది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గేమ్స్ ఆడుతూనే ఉన్నాయి. ఇంకా నేను కొన్ని అయితే మీకు వీడియో తీయలేదు, అన్నీ ఎందుకులే మళ్ళీ వీడియోలు ఎంత అయిపోతుందని చెప్పేసి కొన్ని కొన్నే కొంచెం కొంచెం సేపు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా కూడా మీరు ఎప్పుడైనా ట్రై చేశారేమో నాకైతే. ఇంకా ఇక్కడ మేము సరదా సరదాగా మాట్లాడుకుంటా ఫన్నీ ఫన్నీగా బోల్డ్ అంత ఎంజాయ్ చేసాము. ఎప్పుడు వెళ్ళినా ఫుల్ ఎంజాయ్ అనమాట అసలు నెల్లూరు. ఇప్పుడైతే ముందు వెళ్ళిన దానికల్లా ఇప్పుడు double triple hundred percent enjoy చేసాం అనమాట. Full satisfaction. పిల్లల్ని తీసుకొని వెళ్ళాం కదా, ఇంకా ఫుల్. ఇంకా త ఇంకొకళ్ళు అయితే ఇక్కడ బైక్ రేస్ అనమాట. బైక్ రేస్ కూడా ఇది బాగా సరదాగా ఉంది. ఇంక వాళ్ళు డ్రైవ్ చేస్తుంటే పక్కన నేనైతే డిస్టర్బ్ ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నాను. అసలు చూడడానికే కాదు, అది గేమ్ ఆడడానికే కాదు, చూడడానికి కూడా మనకి ఫుల్ ఎంజాయ్గా ఉందన్నమాట. ఒకళ్ళ అంటే ఒక గేమ్ తర్వాత ఒక గేమ్ అట్లా ఆడుకుంటా వచ్చామన్నమాట. చాలా టైము ఇంచుమించు మేము పన్నెండింటికి ఎంజీబీ మాల్లోకి వస్తే కింద ఐస్ క్రీమ్ తిని పైకి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకొంచెం సేపు ఊరికే గేమ్ జోన్లోకి వెళ్ళి అలా చూసేసి ఇలా కిందకు వచ్చేసేద్దాం, ఏమి ఆడద్దు ఒక్క ఫైవ్ మినిట్స్ అంట. మాకు అరగంట అరగంట ఫైవ్ మినిట్స్ అనుకున్నది అరగంట లిఫ్ట్ దగ్గరే. అంటే ఎందుకంటే ఎప్పుడు ఎక్సలేటర్ ఎక్కుతాం, ఒకసారన్నా లిఫ్ట్ ఎక్కాలని చెప్పేసి. అది కూడా గ్లాస్ లిఫ్ట్ అంటే నాకు భలే ఇష్టము. ఇంకా దానికోసం వెయిట్ చేసి గ్లాస్ లిఫ్ట్ ఎక్కి పైకి వచ్చి గేమ్ జోన్లో ఈ గేమ్స్ అన్నీ ఆడాము. ఇంకా కొన్ని గేమ్స్ ఆడామన్నమాట. ఇవి ఇది తర్వాత మామూలుగా మనకి తిరునాళ్ళలో రింగ్స్ వేస్తుంటారు కదా, అవన్నీ కూడా నేను షూట్ చేయలేదు.
రింగ్స్ వేస్తూ ఉంటారు. ఆ రింగ్స్ వేసేయి బాల్ వేస్తాము, అవి పాయింట్స్ వస్తే అక్కడ టెడ్డీ బేర్స్ అవన్నీ వచ్చాయి కూడా. ఇదేమో టెడ్డీ బేర్స్ ఇప్పుడు చెప్పాను కదా, బాల్స్ వేస్తే అవి పది పాయింట్లు వస్తే మనకి అక్కడున్న టెడ్డీ బేర్లో ఏదో ఒక టెడ్డీ బేర్ ఇస్తారంట. మనకేం రాలేదు, మూడు ఐదు అట్లా వచ్చినాయి. దీని పక్కనే మళ్ళీ మనం రింగ్స్ వేస్తాం కదా తిరునాళ్ళలో, అట్లా బాతులు. ఆ మ్యూజిక్ అయితే భలే ఉంది సౌండ్. నేను మళ్ళీ మ్యూజిక్ పెట్టామంటే ఏ మ్యూజిక్ పెట్టినా కాపీ రైట్స్ ప్రాబ్లం ఒకటి వస్తుంది, అందుకని నేను మ్యూజిక్ యాడ్ చేయలేదు. ఆ పక్కన బాతులు, ఇదేమో ఫిష్ అనమాట. అవి తిప్పితే గేలంతో పట్టుతున్నట్టు వస్తుంది, పిల్లలు ఆడుకోవడానికి బాగుంది. ఇవి చెప్పా కదా రింగ్స్ అని, ఈ బాతులు ఊగుతూ ఉంటాయి, మనం అక్కడ రింగ్స్ వేయాలి. ఇక్కడ కూడా టెన్ పాయింట్స్ వస్తే ఆ బ్యాక్ ఉన్న టెడ్డీ బేర్స్లో ఏదో ఒక టెడ్డీ బేర్ అనమాట. ఫైనల్లీ ఇంక ఇంటికి వచ్చి రెడీ అయ్యి మూడు మూడు నాలుగు అట్లా అవుతుంది. అందరూ రెడీలు అయ్యి కేక్ కూడా తీసుకొచ్చారు. బర్త్డే పార్టీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాము, ఫొటోస్ వీడియోస్ పాపతో. అదంతా అయిపోయిన తర్వాత బర్త్డే పార్టీ కూడా ఇంకా ఫుడ్ తినాలి కదా, restaurant కి అయితే వచ్చాము. మనం ఆల్రెడీ నేను ఈ restaurant మన వీడియోస్లో ఉందన్నమాట, forest restaurant మొత్తం కూడా నేను పైన చూపించా, కానీ ఇట్లా దారి పొడుగుతా కూడా మనం స్టెప్స్ ఎక్కే దగ్గర ఇవంతా కూడా చాలా బాగుందన్నమాట. లాస్ట్ టైము వెళ్ళేటప్పుడు చూడలే, వచ్చేటప్పుడు చూశాను. ఈసారి ఇక్కడ బయట కూడా చూపిద్దాంలే అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను అనమాట. forest restaurant ఇంకా లోపలంతా కూడా నేను ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆల్రెడీ మనకి మనం ఇక్కడికి ఒకసారి వచ్చి ఇదంతా కూడా వీడియో తీశాను. ఇప్పుడైతే మనం వెళ్ళని ప్లేస్ ఒక్కటే చూపిస్తాను అనమాట, మిగతాదంతా కూడా ఆల్రెడీ చూసాము, మన వీడియోస్లో ఉంది. ఇది ఒక గృహలాగా ఉండిద్ది అనమాట, చీకటిగా మొత్తం చీకటే. నా ఫోన్ లైటే మీకు కనిపిస్తుంది, ఆ వెలుతురులో కొంచెం లైట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఒక రెండు టేబుల్సే ఉంటాయి. ఇది గృహ అంట, ఈ ఫారెస్ట్లో గృహ. ఇదిగో చూడండి, నా గృహలో నుంచి మనకు కనిపిస్తుంది. సర్వ్ చేయటం కూడా అటు నుంచే సర్వ్ చేస్తారంట. కానీ మనమైతే దాంట్లో కూర్చొని తినలేదులే, బయట ఎక్కువ మంది ఉన్నాం కదా, ఒక రెండు టేబుల్స్ అంటే ఒక ఆరుగురు పడతారేమో. చిన్న ఒక అంతవరకు సపరేట్గా ఉందన్నమాట. ఇంకా ఫైనల్లీ మీ మాకైతే టేబుల్స్ సెట్ చేసి ఇచ్చారంటే, మేము ఎక్కువ మంది వెళ్ళాం కదా, మొత్తం ఒకే టేబుల్ చేయమంటే మా బుడ్డామి మా బుడ్డానికైతే విశేష చెప్పండి, మీరందరూ బ్లెస్ చేయండి. మా బుడ్డ ఉంది హ్యాపీ బర్త్డే పార్టీ కోసమని మేము నెల్లూరు వచ్చాము. ఇంకా ఫుడ్ అయితే ఫైనల్లీ ఆర్డర్ ఇచ్చాం. ఫస్ట్ అయితే మేము చిల్లీ చికెన్ ఒకటి ఇయ్యో ఆర్డర్ ఇచ్చారు. మొత్తానికి అవి ఇది వచ్చేసి చిల్లీ చికెన్ అనుకుంటా. తర్వాత చికెన్ పకోడీ అని తీసుకొచ్చారు, అది కూడా చూపిస్తాను. మనకేమో చేతులతో తినటం బాగా అలవాటు, కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఇవేమో లాలీపాప్స్.
స్పూన్స్తో ఇట్లా restaurant కి వెళ్ళినప్పుడు స్పూన్లతో తినాలని ట్రై చేస్తాను. చూడండి నేను ఎలా తిప్పలు పడతానో ఇప్పుడైతే. అది అస్సలు కట్ అవ్వటం లేదు, ఎలా తినాలో కూడా మనకు అర్థం కావట్లేదు. ఫైనల్లీ నేను అది పక్కన పడేసి చేత్తో తిన్నాను, అది వేరే విషయము. కానీ ట్రై చేయాలి కదా ఇట్లాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు, ఎలా తినాలి ఏంటనేది రావటల్లా కట్ చేస్తుంటే ఇంకా చేత్తోనే తినేసేస్తున్నాను చక్కగా. తర్వాత చికెన్ పకోడీ అనమాట. ఇగో చూడండి, ఇవి గులకరాలు లాగా ఉన్నాయి, అసలు ఎంత గట్టిగా ఉన్నాయో, బాగా మాడిపోయినాయి, లైట్గా చేదుగా కూడా వచ్చినాయి అనమాట. ఫస్ట్ అయితే మాకు అది చిల్లీ చికెనా ఇది చిల్లీ చికెన్ అని అర్థం కాలేదు, అంత డిఫరెంట్గా ఉంది. ఫైనల్లీ వాళ్ళని అడిగామన్నమాట, ఏంటి ఇలా చేశారు, ఇది పకోడియా ఇంకేదన్నా అని కూడా. అది తినేసిన తర్వాత బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము, బిర్యానీ వచ్చింది. బిర్యానీ కూడా టూ త్రీ ఫ్లేవర్ అంటే రకాలన్నమాట. ఒకటి ఫ్రై పీసు, ఒకటి కర్రీ, ఒకటి ఫ్రాన్స్ కూడా ఇచ్చారు. ఫ్రాన్స్ ఏమో పిల్లలకి. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీది, అంటే మేము ఫ్రై పీస్ చెప్పాము, అదేమో అటు సైడ్ మా సిస్టర్ వాళ్ళకి వెళ్ళింది, ఇటు సైడ్ వచ్చేసి కర్రీ బిర్యానీ వచ్చిందనమాట. మైనీస్ కూడా తెప్పించాం. ఆ చికెన్ పకోడా మైనీస్ లేకుండా అస్సలు తినబుద్ధి కాలేదు. ఇంకా లైట్గా ఇంత కప్పు, అదేంటో నాకు తెలియదు కానీ restaurant లో బుడ్డ బుడ్డ కప్పులు కావాలని తెచ్చుకుంటారేమో, గిల్లు గుల్లింత గుల్లింత పెడతారు. మనకు అది కంటికి కూడా ఆగదు. పెరుగు చట్నీ అడిగినా అంతే, పెరుగు చట్నీ అడిగితే ఆస్తులు అడిగినట్టు బిల్డప్లు ఇస్తున్నారు వాళ్ళు. మనకైతే ఇక్కడ దగ్గర దగ్గర హోటల్లో అయితే పెరుగు చట్నీ మనం ఎట్లా కూర్చొని తినేటట్టయితే ఇంకొక బౌల్ కూడా తీసుకొచ్చేస్తుంటారు. అక్కడేం పాపం వాళ్ళు మొహమాట పడుతుంటారు, మనం అడగడానికి ఎంత మొహమాట పడితే వాళ్ళు అడగ తినడానికి ఇవ్వడానికి కూడా అంతే మొహమాట పడుతుంటారు. ఫైనల్లీ ఇంకా ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళి పనుకునేసరికి పన్నెండు మూడు గంటలకల్లా నిద్ర లేపేశారు. మూడింటికాంచి రెడీలు అయ్యి ఐదు అయ్యింది. ఐదున్నరకి ట్రైను. ప్రస్తుతానికి ఆటోలో రైల్వే స్టేషన్కి వస్తున్నాము. రైల్వే స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కి మా journey ఎక్కడికి ఏమిటి అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో చూడండి. లోకల్ ట్రైన్స్ అనమాట. ట్రైన్ కూడా చాలా బాగుంది. వీటికి కూడా రిజర్వేషన్, మేము రాకముందే రిజర్వేషన్ అయితే చేయించేశారు. మేము రిజర్వేషన్ ఎక్కేసాము. ఉదయం చీకటితోనే ట్రావెల్. ఇంకా ఫైనల్లీ ఊరైతే వచ్చాము. ఏ ఊరు ఏంటి ఎలాగా అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇక్కడైతే నేను వీడియోలో మాట్లాడుతున్నాను ఏంటంటే నాకు హెయిర్ స్టైల్ కానీ ఈ రెండు రోజులు మా మరదలు అనమాట హెయిర్ స్టైల్ మాకు జడలేసుకోవడానికి చాలా ఈజీ అయిపోయింది. తను ఉందంటే మోడల్ జడలే వేస్తూ ఉండిద్ది. నాకు కానీ మా పిల్లలకి కానీ ఇంకా మా సిస్టర్కి కానీ అందరికీ తనే వేసింది. ముందు పుట్టినరోజు అప్పుడు కానీ ఇప్పుడు కానీ తనైతే రాలేదు కానీ మా మమ్మల్ని రెడీ చేసి పంపించింది. ఇంకా డ్రెస్ డ్రెస్సు హెయిర్ స్టైల్ ఇవన్నీ చూస్తే మా రిలేటివ్స్ ఏమనుకుంటారో ఏంటో, ఎలా మాట్లాడుకుంటారో, తిరుగుతున్నాం అది ఇది అనుకుంటూ కొంచెం అలా సరదాగా మాట్లాడుకుంటూ వచ్చామన్నమాట. ఏ.